సురభి చెప్పడానికి సంకోచిస్తుంటే సురభి బెస్ట్ ఫ్రెండ్ లాస్యా తను సురభి అసిస్టెంట్ అని అన్నది ఆ మాటతో కాస్త ఇబ్బంది పడుతూ శివ వైపు చూసింది సురభి శివ ఎప్పటిలానే నార్మల్ స్మైలింగ్ ఫేస్ తో ఉన్నాడు హో నీ అసిస్టెంట్ ని ఇక్కడికి కూడా తీసుకురావాలా అని నవ్వాడు రామ్ రామ్ నీకు తెలుసా సురభికి కంపెనీ ఓ అసిస్టెంట్ తో పాటు బిఎండబ్ల్యూ కార్ అండ్ ఓ గార్డ్ ని కూడా ఇచ్చింది అని గర్వంగా చెప్పింది లాస్య మళ్ళీ అందరూ సురభిని పొగడటం స్టార్ట్ చేశారు అందులోని కొంతమంది అమ్మాయిలకు అది నచ్చలేదు సురభి అందరికీ థ్యాంక్స్ చెప్పి శివని తీసుకుని వెళ్లి ఓ సోఫాలో కూర్చుంది లాస్య వచ్చి సురభి పక్కనే కూర్చుంది శివ నువ్వు సురభి హస్బెండ్ అని ఇక్కడ ఎవ్వరికి చెప్పకు ఈరోజు అందరూ తనకి రెస్పెక్ట్ ఇస్తున్నారు నువ్వు సురభి హస్బెండ్ అని తెలిస్తే ఆ రెస్పెక్ట్ ప్లేస్ లో వెటకారం హేళన ఉంటాయి అని సీరియస్గా అన్నది శివ ఆమె వైపు నిర్లిప్తంగా చూశాడు అయినా నువ్వేంటి సురభి తనని వెంట పెట్టుకొనొచ్చో మన క్లాస్లో జెంట్స్కి నువ్వంటే క్రష్ అని తెలుసు కదా నీకు పెళ్లైందని తెలిస్తే అంతా ఏమైపోతారు ఆ రామ్ ఇంకా నిన్ను లవ్ చేస్తూనే ఉన్నాడు అని రామ్ని ఉద్దేశిస్తూ లాస్య చెప్పింది శివకి కోపమొస్తుంది కాని సురభి ముందు తన కోపాన్ని చూపించటం అతనికి ఇష్టం లేదు నువ్వింకా ఈ టాపిక్ ని మార్చు అని కోపంగా అన్నది సురభి ఇంతలో సురభి క్లాస్మేట్ ఓ అమ్మాయి అక్కడికి వచ్చి బీర్ టిన్స్ అందరికీ ఇచ్చి అంది ఇంతలో రామ్ తన పాకెట్లో నుంచి ఓ జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి సురభి వైపు చూశాడు అది చూసిన అందరూ కూడా ఓ అని గట్టిగా అరిచారు ఆ అరుపులకు బిత్తర చూపులు చూసింది సురభి ఏంటి రామ్ నువ్వు సురభికి ప్రపోజ్ చేస్తున్నావా అన్నాడు రామ్ ఫ్రెండ్ ఆ మాట విన్న అక్కడ అమ్మాయిలంతాభివైపు అసూయగా చూశారు నోనో నేను విన్నర్ అయినందుకు తనకి చిన్న ప్రజెంటేషన్ ఇస్తున్నాను అని చిరునవ్వుతో అన్నాడు రామ్ ఇది చిన్న గిఫ్టా హారం ఎంత లేదన్నా రెండు లక్షలు విలువ చేస్తుంది అన్నది ఓ అమ్మాయి రామ్ చిరునవ్వు నవ్వాడు తీసుకో సురభి జస్ట్ గిఫ్ట్ మాత్రమే అన్నది లాస్య రామ్ పైకి ఎలా చెప్తున్నాడు కాని అతను మనం చదువుకునే రోజులలో సురభి వెంట పడలేదా ఏంటి అని అందరూ నవ్వారు అది సురభికి గుర్తు చెయ్యాలనే రామ్ ప్లాన్ నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వాలి అనుకోవటం నాకు హ్యాపీగా ఉంది రామ్ బట్ ఆ గిఫ్ట్ వద్దు అని అన్నది సురభి నేను నీకోసం ఎంతో ప్రేమతో ఈ హారం తెచ్చాను ప్లీజ్ అన్నాడు రామ్ ఆ నెక్లెస్ ని బాక్స్లో నుంచి తీసి సురభి దగ్గరికి వెళ్లాడు ఆమెకి స్వయంగా తనే నెక్లెస్ పెట్టాలి అనే ఉద్దేశంలో ఉన్నాడు రామ్ రామ్కు చదువుకునే రోజుల నుంచి సురభి అంటే ఇష్టం ఉండేది ఎప్పుడు ఆమె వెంట పడుతూ ఉండేవాడు ఇప్పుడు ఆమెని టచ్ చేయాలనే కోరిక అతనిలో బలంగా ఉంది సురభికి అదంతా నచ్చటం లేదు స్నేహితుల ముందు ఇష్యూ చేయటం ఇష్టం కామ్ కామ్గా ఉండిపోయింది సురభి మెడలో రామ్ నెక్లెస్ వేయబోయాడు హలో మిస్టర్ రామ్ తనకి నీ గిఫ్ట్ వద్దు అన్నది కదా ఎందుకు తనను బలవంతం చేస్తున్నావు అన్నాడు శివ హలో అసిస్టెంట్ నేను మీ డైరెక్టర్కి గిఫ్ట్ ఇస్తుంటే మధ్యలో నీకేంటి అని కోపంగా అన్నాడు రామ్ కోపంతో శివ పిడికిలి బిగుసుకుంది అసిస్టెంట్వి నీకేం ఇక్కడ మేమందరం పార్టీ చేసుకుంటుంటే నువ్వెళ్లి ఆ పక్కనున్న రూమ్ లో డ్రింక్ చే అని అరిచాడు రామ్ రామ్ చాలా డబ్బున్న ఫ్యామిలీలో పుట్టి పెరిగాడు మరొక బిగ్ ఫ్యామిలీ అమ్మాయి అయినా సురభిని పెళ్లి చేసుకుంటే వాళ్ల హోదా పెరుగుతుంది అందున ఇప్పుడు సురభి చీఫ్ డిజైనర్ హోదాలో ఉంది అతని ఆలోచనలు పసిగట్టిన శివ చాలా కూల్గా నేను సురభి హస్బెండ్ని అన్నాడు ఆ మాటతో అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు ముఖ్యంగా రామ్ తల గిర్రున తిరిగింది హే ఇడియట్ ఏం మాట్లాడుతున్నావు అన్నాడు రామ్ నువ్విన్నది అక్షరాల నిజం అన్నాడు శివ అందరూ నమ్మశక్యం కానట్లు వైపు చూశారు సురభి అవునన్నట్లు ఉండిపోయింది హే నువ్వేనా శిఖా ఫ్యామిలీకి అచ్చిరాని అల్లుడివి నువ్వు సురభికి అసిస్టెంట్ గా వర్క్ చేయటం తప్పులేదు నువ్వెలాగో నీ వైఫ్ కి ఇంత విలువైన నెక్లెస్ తీసుకుని రాలేవు ఎవరైనా ఇస్తుంటే ఎందుకు అడ్డుపడుతున్నావు అన్నాడు రామ్ శివ నవ్వుతూ మీరిస్తున్న నెక్లెస్ గోల్డ్ కాదు నార్మల్ది అది గోల్డ్ పూత పోసింది దాని వాల్యూ మహా అయితే ఐదు ఉండొచ్చు మీరు రెండు లక్షలు పెట్టి ఎలా కొన్నారు అని బెటకారంగా అన్నాడు శివ నిజానికి రామ్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడే శివకి అర్థమైంది అది వన్ గ్రామ్ గోల్డ్ అని కాని అతనిని ఎందుకు కించపరచాలి అని సైలెంట్ గా ఉన్నాడు ఏం మాట్లాడుతున్నావు నేను రెండు లక్షలు పోసి ఈ నెక్లెస్ కొన్నాను ఇన్ఫాక్ట్ ఆ అమౌంట్ నాకు పెద్ద లెక్క కాదు కాని ఇలాంటి పనికి మాలిన వాణ్ణి పెళ్లి చేసుకున్న సురభిం చూస్తుంటే జాలిగా ఉంది అన్నాడు రామ్ నువ్వు ఫీల్ అవ్వకు రామ్ అతను మేనర్స్ లేనివాడు అలాంటి వాడి మాటలు పట్టించుకోవడం అనవసరం అతను నిన్ను డామినేట్ చేయడానికి అలా మాట్లాడుతున్నాడు అని చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ రామ్ ని ఎంగేజ్ చేశారు లాస్య రామ్కి సపోర్టుగా శివని అవమానించాలి అని నోరు తెరవబోయింది కాని శివ తీక్షణమైన చూపులకు దడిచి సైలెంట్ గా ఉంది ఈరోజు శివ ఏంటి డిఫరెంట్ గా ఉన్నాడు అనుకుంది లాస్య ఇంతలో ఒక్కసారిగా శబ్దం చేస్తూ వాళ్ళ క్యాబిన్ డోర్స్ ఓపెన్ అయ్యాయి శివ సురబీల మధ్య దూరం పెరుగుతుందా పురుషోత్తం ఫ్యామిలీ ఏ పరిస్థితుల్లో ఉంది ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫేమ్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి స్టే ట్యూన్ టు పాకెట్ ఎఫేమ్